హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇక్కడ వచ్చేసి అండ్ మార్నింగ్ మార్నింగే ఇంకా పిల్లలకైతే పాలు తీసాను అనమాట. ఇంకా టోనీ ఒక్కడే తాగుతాడు, స్వీట్ ఎక్కువ తాగదన్నమాట. అందుకని చెప్పేసి టోనీ మందం అయితే పాలు అయితే తీసాను. తర్వాత నేనైతే చాయ్ అయితే పెట్టేసుకున్నాను. చాయ్ పెట్టేసుకున్నాక తర్వాత అటు చాయ్ మరుగుతుంది, ఇటు జావ కూడా మరుగుతుంది అని చెప్పేసి జావ రాగి జావకు కూడా పెట్టేసిన అనమాట. హాట్ వాటర్ అయితే పెట్టేశాను. హాట్ వాటరు మరిగినాక తర్వాత ఈ వాటర్ కలుపుకున్న జావ పిండి ఉంది కదా, ఆ పిండి అందులో వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది చిక్కగా అయ్యేదాకా ఉంచుకోవాలి. ఉంచుకున్నాక దించేసుకొని చల్లారినాక తాగితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా వీటి కోసం అయితే మన పప్పు కోసం అయితే చుక్కకూర, పచ్చిమిర్చి, టమాటా అండ్ టీ పౌడర్, ఇంకోటి దానికి ఏదో ఫ్రీ వచ్చింది అదొకటి, అవైతే ఆర్డర్ పెట్టాను అనమాట. ఆర్డర్ పెడితే ఇంటికి వచ్చి ఇచ్చిపోయాడు అనమాట. ఇంకా అవైతే ఇంకా చుక్కకూర కట్ చేసి చుక్కకూర పప్పు అయితే వేసాను. చుక్కకూర టమాటా పప్పు అయితే చాలా బాగుంటుంది కాంబినేషను. ఎప్పుడన్నా చుక్కకూరతో చాలా ఎక్కువ మంది అయితే పాలకూర పప్పు అనేది వేసుకుంటూ ఉంటారు. ఇంకా మీరు ఒకవేళ చుక్కకూర పప్పు కూడా ట్రై చేసుకోండి. సేమ్ పాలకూర పప్పు వండినట్టే చుక్కకూర పప్పు కూడా వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీకు పాలకూర ఎంత టేస్ట్ ఉంటుందో ఇది ఇంక ఇదే అంతకన్నా మించిపోతుంది. అంటే కొద్దిగా చుక్కకూర అనేది పులుపు ఎక్కువ ఉంటుంది కదా, పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు ధర మనకు పప్పులో ఇస్తుంది అనమాట. మామిడికాయ పప్పు లేక చాలా బాగుంటుంది. ఒకవేళ ఎవరన్నా ఇంతవరకు పప్పులో చుక్కకూర వేయకుంటే ఖచ్చితంగా వేసుకొని ట్రై చేయండి. నేను కూడా ఇది ఫస్ట్ టైం వండడము. అయితే చుక్కకూర ఉంది, ఆన్లైన్లో చూస్తే అబ్బా చుక్కకూర ఉంది, పాలకూర లేదన్నమాట. పాలకూర లేదు కదా, అరే చుక్కకూర వెరైటీగా ఎట్లుంటుందో వేద్దామా అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టాను. సరే అని చెప్పేసి చుక్కకూర వచ్చినాక చుక్కకూర, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసేసి చుక్కకూర అయితే వేసేసిన అన్నమాట. చెట్టుకైతే వాటర్ అనేది వేయాలి. వాటరు పోస్తూనే ఉన్నా అయినా తొందరగా అయిపోతుంది. పోస్తూనే ఉన్నా తొందరనే తాగుతుంది, మట్టి ఆరిపోతుంది. నిన్న ఇదంతా తీసేసిన కిందిది సెట్టుది చిందర వందర ఉండే ఇంకా తీసేసిన అన్నమాట. కానీ మస్తు ఆరిపోయించే మొత్తం ఆకులన్నీ పోయినాయి అన్నమాట చెట్టు.
M I blocks.
లేకుంటే మన ఇది ఇగో ఇట్లా ఎండిపోతుంది. లే అరే, ఎందుకంటే ఇంట్లో ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇట్లుంటుంది.
మరి నేను మర్చిపోయాను.
మళ్ళీ అడిగినప్పుడు ఏంటిది ఏంటిది అది?
M బ్లాగ్స్ అంట ఏమో చెప్పింది. నేనేమంటా నీకు?
మర్చిపోయి ఏదో మర్చిపోయి వచ్చింది మళ్ళా మళ్ళా అంట. డ్రెస్సింగ్ టేబుల్ ఎన్నిసార్లు ఇది చేస్తూనే ఉంటుంది.
మన వాయిస్ పెడతా
ఉమ్,
నీకు
వినవలేదు.
నేనేమను ఇక్కడ పోతావు ఏమన్నా
ఎండిపోకుంటే మస్తు లీవ్స్ ఉండే కదా వరకు, మొత్తం చెట్టు నిండా ఉండే అసలు, మొత్తం ఎండిపోయినాయి.
అయ్యా ఎంఆర్ బ్లాగ్స్.
చుక్కకూర పప్పు ఇంకా మార్నింగ్ జావ అయితే తాగేసినాం అనమాట. ఇంకా జావలో మనం కొన్ని పాలు పోసుకొని పెట్టుకొని మరిగించుకున్న బాగానే ఉంటుంది. మన జావ మొత్తం రెడీ అయిపోయినాక కొద్దిగా పెరుగు అందులో వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఉప్పు అనేది కరెక్ట్ ఉండాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా జావ కూడా అట్లా ట్రై చేసుకోండి ఒకసారి అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం అయితే మేము మార్నింగ్ జావ తాగినాం కాబట్టి మధ్యాహ్నం ఇంకా చుక్కకూర పప్పు అయితే తినేసిన అనమాట. ఇంకా నైట్కి కూడా అదే ఉంది చుక్కకూర పప్పు అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ ఏదో జేసీబీ ఏదో తీస్తూ ఉందన్నమాట. ఇంకా పైసలు ఉన్న వాళ్ళు ఏం చేస్తూ ఉంటారండి, ఇక బిల్డింగ్ల మీద బిల్డింగ్లు పోస్తూనే ఉంటారు కదా. ఇంకా అక్కడ కూడా అదే జరుగుతూ ఉంది, నేను చూస్తూ ఉంటాను. అక్కడ మన జేసీబీతోని మొత్తం తీపిస్తూ ఉన్నారనమాట. ఇంకా మరి ఇల్లు కడతారో ఏదన్నా షాప్ ఇట్లా ఏదన్నా కడతారో తెలియదు. ఇంకా అక్కడ అదే చూస్తూ ఉన్నాను అనమాట నేనైతే. మొత్తం తీసే చెత్త ఘోరంగా ఉన్నది అక్కడ. ఆ చెత్తను మొత్తం తీసేసి తర్వాత భూమి అనేది లెవెల్ చేస్తూ ఉన్నారు అక్కడ. ఇంకా అదే చూస్తూ ఉన్నాను నేను, ఏం చేస్తూ ఉన్నారు, ఏదో సౌండ్ వస్తుందని బయటకు వచ్చే వరకు అదే సౌండ్ అనమాట. చెట్టుకైతే నీళ్ళు అయితే పోసాను అనమాట. ఈ కింద ఉండే ఆకులన్నీ మొత్తం ఎండిపోయినాయి అనమాట. ఎందుకంటే ఇంట్లో ఉండడం వల్ల కావచ్చు నాకు తెలిసి అయితే. ఇంట్లో ఉండడం వల్ల, బయట ఉన్న చెట్టు వేరే ఉంటుంది, ఇంట్లోనే చెట్టు వేరే ఉంటుంది, అందుకని చెప్పేసి కావచ్చు. అందుకనే కొద్దిగా ఎండిపోతుంది. మళ్ళీ బయట పెడితేనే అది కవర్ అవుతుంది అన్నమాట. అయితే మళ్ళీ బయట పెడితేనే కవర్ అవుతుంది. ఇంకా బయట పెడదామంటే పిల్లలు ఏ ఉన్న చెట్టుని ఇంకా దాన్ని దారుణం చేసేస్తారు. అందుకని చెప్పేసి ఇంట్లోనే అట్లనో ఇట్లనో అడ్జస్ట్ చేసి దానికి మళ్ళీ మళ్ళీ లీవ్స్ వచ్చేటట్టు చేయాలన్నమాట. చూడండి మీద కూడా మస్తు గ్రీనరీగా కనిపించేది కదా, కనిపిస్తలేదు అసలు, మొత్తం ఆరిపోయినట్టు ఎండిపోయినట్టు అయిందన్నమాట. మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే మన వీడియోని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు. అండ్ వీడియో చూస్తూ ఉన్నారు కానీ లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు. లైక్ కొట్టండి కొద్దిగా. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తున్నా కదా, కానీ చూస్తూ ఉన్నారు కానీ ఎవరు లైక్ అయితే కొట్టట్లేదు అనమాట. ప్లీజ్ అండి లైక్ కొట్టండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. నేను ఫస్ట్ లైక్ కొట్టినా, నేను సెకండ్ లైక్ కొట్టినా అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అబ్బా పర్వాలేదు వీళ్ళు మంచిగా కొట్టిల్లు అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుంది కదా, అందుకని చెప్తా ఉన్నాను. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు చాలా రోజులు అవుతుంది మీకు చెప్పి, మళ్ళీ ఇప్పుడు చెప్తా ఉన్నాను లైక్ కొట్టండి అని. అండ్ లైక్ అయితే కొట్టండి ఖచ్చితంగా. అండ్ ఓకేనా? కానీ నేను చెప్పుడు అంత అవుతుంది కానీ మీరు కొట్టడం అంత అయితే అవుతలేదు. అండ్ సబ్స్క్రైబర్ కూడా చేసుకోండి ఖచ్చితంగా. ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ అయితే తీసుకురావచ్చు ఒకవేళ మీ ముందుకి కదా, అవి మీకు ఒకవేళ యూజ్ అయితే కావచ్చు. అందుకని వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేపటి వీడియో అండ్ రేపటి వీడియో కాకుంటే ఎల్లుండి వీడియో అయితే సూపర్ సూపర్గా ఉంటుంది, అద్దరిపోతుంది అనమాట. ఆ వీడియో చూడాలంటే వెంటనే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసి అండ్ షేర్ చేయాలి. షేర్ చేసి లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి, ఓకేనా? ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.